Hello my YouTube family, welcome to our channel stylish blouse designs. మన యూట్యూబ్ ఛానల్ ప్రత్యేకత ఏంటంటే, మీరు ఎటువంటి డిజైన్ నాకు సెండ్ చేసినా సరే నేను ఆ డిజైన్ అనేది నేను స్టిచ్చింగ్ చేసి మీకు ఇస్తానన్నమాట. అంటే ఆన్లైన్ స్టిచ్చింగ్ మన దగ్గర అవైలబుల్గా ఉంది. అలాగే ఒక కస్టమర్ నాకు ఇచ్చిన ఒక శారీ తోటి తనకు నచ్చిన డిజైన్లో ఫుల్ లెంత్ లాంగ్ ఫ్రాక్ అయితే స్టిచ్చింగ్ చేశాను. హ్యాండ్స్ దగ్గర కూడా ఫుల్ హ్యాండ్స్ అయితే పెట్టేశాను అనమాట. మణికట్టు దగ్గర ప్రిల్స్ వస్తాయి. అలాగే లాంగ్ ఫ్రాక్ అనమాట. చాలా అంటే చాలా విడత వచ్చింది. full flair వచ్చేసి 5 మీటర్స్ ఉంటుంది. మనకు బయట ఎక్కడ స్టిచ్చింగ్ చేసుకున్నా కూడా ఇంత ఫ్లేర్ రాదు. అలాగే ఎక్కడ కొనాలనుకున్నా కూడా ఆల్మోస్ట్ చాలా అయితే చాలా బడ్జెట్ అవుతుంది. అలా కాకుండా శారీ తోటి సింపుల్గా ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి ఏంటి అనేది నేను ఫుల్ మెజర్మెంట్స్ తోటి అయితే వీడియో అయితే సెండ్ చేస్తున్నాను. లాస్ట్ వరకు చూడండి. Cutting and stitching video upload చేస్తున్నాను. ఇప్పుడైతే నేను బాడీ మెజర్మెంట్స్ అయితే తీసుకుంటున్నాను. హైట్ వచ్చేసి 15. నెక్ ఎవరికైనా కూడా నేను లాంగ్ ఫ్రాక్స్కి అయితే పెద్ద పిల్లలకి అయితే గిన 6 తీసుకుంటాను అనమాట. ఆర్మ్ హోల్ వచ్చేసి 8.5, 8.5 చంక భాగంలో తీసుకుంటున్నాను. 2 ఇంచెస్ ఎక్స్ట్రా లూజ్. ఇలా హ్యాండ్ లూజ్ తీసుకున్నాక బ్యాక్ వచ్చేసి నార్మల్ రౌండే పెట్టమన్నారనమాట కస్టమరు. సెల్ఫ్ థ్రెడ్ అనేది పైపింగ్ వేయమన్నారు. నేను నార్మల్ 8 ఇంచెస్ రౌండ్ నెక్ తీసుకొని కటింగ్ అనేది చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కటింగ్ చేసుకున్నాక అలాగే నడుం దగ్గర కూడా మనము కొలత అనేది తీసుకొని ఖర్చులు పెట్టుకొని కటింగ్ అనేది కంప్లీట్ చేసుకోవాలి. లాంగ్ ఫ్రాక్స్కి అనేది క్రాస్గా అనేది ఏముండదు. ఇలాగే స్ట్రైట్గా ఇంకొక లైనింగ్ పీస్ మీద ఇలా వేసుకొని సేమ్ అలాగే చంక భాగంలో మాత్రమే డిఫరెన్స్ చూసుకొని డ్రా చేసుకోవాలి. అలాగే ఫ్రంట్ నెక్ కూడా మెజర్మెంట్స్కి తగ్గట్టుగా పెట్టుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ అనేది బ్యాక్ పార్ట్ కన్నా కూడా నెక్ అయితే కొంచెం పైకి ఉండాలి కాబట్టి 5.5 to 6 inches, 5.5 పెట్టి కటింగ్ అయితే చేసుకోవాలన్నమాట. ఫ్రంట్ బ్యాక్ గుర్తుపెట్టుకోవాలి. నేనైతే ఇలా చాక్ పీస్ తోటి డ్రా చేసుకున్నాను. అలాగే హ్యాండ్స్ అయితే నేను ఫుల్ ప్లెయిన్లో తీసుకున్నాను, ఎందుకంటే మనకు అంత విడ్త్లో రాదు కాబట్టి లైనింగ్ ప్రిఫర్ చేసే వాళ్ళు కూడా లైనింగ్ ప్రిఫర్ చేయొచ్చు. బట్ వితౌట్ లైనింగ్ అన్నారు, నేను వితౌట్ లైనింగే కటింగ్ చేశాను. శారీ క్లాత్తో కూడా ఎలా కటింగ్ చేసుకోవాలి ఏంటనేది నేను వీడియోలో చూపించిన విధంగా డబల్ డబల్ ఫోల్డ్ చేసుకొని కటింగ్ అనేది చేసుకోవాలన్నమాట. క్లాత్ అనేది ఎక్కడ వేస్ట్ అనేది చేసుకోకూడదు, చాలా ఇంపార్టెంట్ అనమాట. క్లాత్ వేస్ట్ చేసుకున్నామంటే ఏదైనా డిజైన్ చిన్న చిన్న ఫ్లేవర్స్ అలా పెట్టుకోవడానికి థ్రెడ్స్కి అలా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అలా లేకుండా జాగ్రత్తగా కటింగ్ అనేది కంప్లీట్ చేసుకోవాలి.
కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Different different types model of designs ఇంకా నేను స్టిచ్చింగ్ చేసి అప్లోడ్ చేస్తూనే ఉంటాను. హ్యాండ్ లూజు అంతా కూడా చెక్ చేసుకొని జాగ్రత్తగా 4 ఫోల్డ్స్ అనేది చేసుకోవాలండి. ఇక్కడ హ్యాండ్స్కి వచ్చేసి 4 ఫోల్డ్స్ అనేది చేసుకోవాలి. డబుల్ ఫోల్డ్ చేసుకున్నామంటే సింగిల్ ఫోల్డ్ని 4 ఫోల్డింగ్స్ అయితే వచ్చేస్తాయి అనమాట. హ్యాండ్ పొడవు వచ్చేసి మనకు నార్మల్గా 20 to 21 ఉంటుంది. కాకపోతే మణికట్టు దగ్గర కొంచెం ప్రిల్స్ లాగా రావాలి కాబట్టి ఒక 6 ఇంచెస్ వరకు మనం ఎక్స్ట్రా అయితే పెట్టుకోవాలి. క్లాత్ని బట్టి నేనైతే 6 ఇంచెస్ అయితే ఎక్స్ట్రా పెట్టుకొని లూజ్ చూసుకొని మార్క్ అయితే చేసుకుంటున్నాను. మార్క్ చేసుకొని ఎక్స్ట్రా 2 ఇంచెస్ కూడా ఖర్చులలో ఎక్కువ కూడా కావాలి కదా, డ్రా చేసుకొని కటింగ్ అయితే చేసేసుకోవాలి.
వీడియోలో చూపిస్తున్న విధంగా నీట్గా కటింగ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు బాటమ్ వేర్ అనమాట. బాటమ్ వచ్చేసి లైనింగ్ నేను ఫస్ట్ కట్ చేసుకుంటున్నాను. నేను చూపిస్తున్నాను కదా ఫింగర్ పెట్టి, నాకు హైట్ ఎక్కువ ఉన్న పర్సన్కి ఇలా అతుకులు అయితే పడతాయి అనమాట. నాకు అటు ఇటు 2 సైడ్స్ కూడా 4 ఫోల్డ్ చేసుకోవాలి. ఇటు ఇలా వస్తుందన్నమాట. 4 ఫోల్డ్ చేసుకున్నప్పుడు మనకు కింద అటు 4 పీసెస్ ఇటు 4 పీసెస్ వస్తాయన్నమాట అతుకులు. అలా వేసుకోవాలి. అలాగే పైన శారీ కూడా సేమ్ ఫోల్డింగ్ చేసుకొని 4 ఫోల్డింగ్స్ తోటి ఇలా వి షేప్లో వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకొని నేనైతే ఆల్రెడీ డ్రా చేసుకున్నాను. నేను ఇలా డ్రా చేసుకున్నప్పుడు కూడా నాకు దీనికి కూడా 4 పీసెస్ అయితే నాకు అతుకులు అయితే పడ్డాయన్నమాట.
ఎలా అయితే డ్రా చేసుకున్నామో అలా కటింగ్ అయితే చేసేసుకోవాలి. కటింగ్ చేసుకున్నాక రివర్స్లో మనకు మిగిలిన పీసెస్ అన్నీ కూడా అతుకులకు అనేది యూజ్ చేసుకోవాలన్నమాట. ఎక్కడ కూడా మనకు క్లాత్ అనేది వేస్ట్ చేసుకోకూడదు.
ఇలా నడుము దగ్గర కూడా కటింగ్ చేసుకున్నాక చూసారా, మొత్తం కూడా ఇలా షేప్ అవుట్ అయితే వస్తుంది మనకి. ఇలా కటింగ్ చేసుకున్నాక కింద మీరు గమనించారు అని అంటే నాకు అక్కడ అతుకులు అయితే పడ్డాయి 4 పీసెస్. నేను అది ఏంటంటే ఇప్పుడు ఏదైతే కటింగ్ చేసుకున్నానో నేను ఫింగర్ పెట్టి చూపిస్తున్నాను కదా, అక్కడ సేమ్ పీసెస్ అనేది జాయింట్స్ అయితే వేసుకున్నాను. టోటల్ లుక్ అయితే ఇలా వచ్చిందనమాట. బాటమ్కి లైనింగ్ అండ్ శారీ రెండు కూడా అటాచ్ అయితే చేసుకున్నాను నేను. అటాచ్ చేసుకున్నాక ఇప్పుడు ఫ్రంట్ అండ్ బ్యాక్ పార్ట్స్ అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. సెల్ఫ్ థ్రెడ్డింగ్ పైపింగ్ అయితే వేశానండి. దీనికి ఎలా వేశాను ఏంటి అనేది కూడా మీరు జాగ్రత్తగా గమనించారు అంటే మీరు కూడా ఈజీగా థ్రెడ్డింగ్ తోటి థ్రెడ్డింగ్ పైపింగ్ వేసుకోవచ్చు.
వీడియోలో చూపిస్తున్న విధంగా ఫస్ట్ లైనింగ్ పార్ట్కి అనేది నేను థ్రెడ్ పైపింగ్ అయితే స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. మీరు జాగ్రత్తగా గమనించారంటే నేను రౌండ్ నెక్ అయితే తీసుకున్నాను కాబట్టి రౌండ్ దగ్గర ఎలా షేప్ అవుట్ చేసుకోవాలనేది మీరు నెమ్మదిగా తిప్పుకుంటూ థ్రెడ్ పైపింగ్ అయితే వేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ రౌండ్స్ దగ్గర మనం ఎంత జాగ్రత్తగా తిప్పుకున్నామంటే అంత షేప్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. నేను డైరెక్ట్గా థ్రెడ్ పెట్టి సెల్ఫ్ పైపింగే సెల్ఫ్ శారీ కలర్ యూజ్ చేసి వేస్తున్నానండి. కొత్తగా ఎవరైనా ట్రై చేసే వాళ్ళైతే ఫస్ట్ థ్రెడ్ అలాగే శారీ క్లాత్ విడిగా స్టిచ్చింగ్ చేసుకొని తర్వాత లైనింగ్ మీద పెట్టి స్టిచ్చింగ్ చేసుకుంటే మీకు కంఫర్ట్గా ఉంటుంది, ఈజీగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీని మీద శారీ క్లాత్ పెట్టి ఉల్టా తిప్పేసుకోవాలండి. స్టిచ్చింగ్ చేసుకొని మనం ఏదైతే స్టిచ్చింగ్ చేసుకున్నామో థ్రెడ్ పైపింగ్కి సేమ్ అదే వేలో జాగ్రత్తగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఫస్ట్ ఎలా అయితే స్టిచ్చింగ్ పడిందో సేమ్ అలాగే స్టిచ్చింగ్ చేసుకొని కట్స్ పెట్టుకొని తిప్పేసుకోవాలి. ఇలా తిప్పేసుకున్నాక ఒక స్టిచ్చింగ్ అయితే టైట్గా వేసుకోవాలండి. ఇక్కడ కూడా షేప్ జాగ్రత్తగా తిప్పుకుంటూ నెమ్మదిగా కుట్టు అనేది వేసుకోవాలి. సెల్ఫ్ పైపింగ్ వేసిందాన మీకు కనిపించకపోవచ్చండి, నాకైతే క్లియర్గా తెలుస్తుంది. ఇప్పుడైతే బ్యాక్ సైడ్ టక్స్లు అయితే వేసుకోవాలి. నీట్గా ఏదైనా ఇలా తీసుకొని అనుకున్నారంటే ఎక్కడ కూడా క్లాత్ హెచ్చులు తగ్గులు మూలలు వెళ్లకుండా చాలా నీట్గా అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు షోల్డర్ జాయిన్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ అయితే చేసుకున్నానండి. ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ చేసుకొని ఇలా షోల్డర్స్ అయితే జాయింట్స్ అనేది చేసుకోవాలి. షోల్డర్స్ జాయింట్స్ చేసుకున్నాక హ్యాండ్స్కి మనము ఎలా కటింగ్ చేసుకుంటాననేది చూస్తాండి. అంటే ఇప్పుడు మొత్తం కూడా మనం జాయింట్ చేసుకున్నాం కాబట్టి నేను ఎక్కడ కూడా వేస్ట్ క్లాత్ అనేది తీయలేదు. ఇప్పుడు హ్యాండ్స్ దగ్గర స్టిచ్చింగ్ చేసుకోవాలి కాబట్టి మొత్తం కూడా నేను కటింగ్ అయితే చేసుకుంటానండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడ్ కూడా ఎక్కడ కూడా పక్కకు జరగకుండా నీట్గా సర్దుకొని పిన్స్ అయితే పెట్టుకోవాలి.
హెచ్చులు తగ్గులు ఉంది అలాగే కటింగ్ చేసాము అని అంటే లోపల క్లాత్ కూడా కటింగ్ అయిపోతుంది అనమాట. అందుకని నీట్గా సర్దుకున్నాకే కటింగ్ అనేది చేసుకోవాలి. వన్స్ కటింగ్ చేశాక మళ్ళీ క్లాత్ రిటర్న్ రాదు కాబట్టి జాగ్రత్తగా కటింగ్ అనేది చేసుకోవాలి. హ్యాండ్స్ వచ్చేసి నేను లాంగ్ స్లీవ్స్ అనేది స్టిచ్చింగ్ చేశానండి. స్టార్టింగ్ వీడియోలో చూసారు కదా, మనకు మణికట్టు దగ్గర ప్రిల్స్ లాగా వచ్చేస్తాయి. లాంగ్ స్లీవ్స్ వితౌట్ లైనింగ్ తోటి స్టిచ్చింగ్ చేస్తున్నాను. నేను ఫ్రంట్ సైడ్ షేప్ అయితే కటింగ్ చేసుకొని ఇలా డాట్స్ అయితే పెట్టుకున్నాను గుర్తు కోసం. ఇప్పుడు డైరెక్ట్గా నేను హ్యాండ్స్ ఎలా అయితే స్టిచ్చింగ్ చేస్తామో అలా హ్యాండ్స్ అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్లో పెట్టుకోండి. నేను ఎప్పుడైతే వీడియో అప్లోడ్ చేస్తానో మీకు వెంటనే నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. మనకు అలాగే ఆన్లైన్ స్టిచ్చింగ్ కూడా అవైలబుల్గా ఉందండి. ఎవరికైనా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లలో స్టిచ్చింగ్ కావాలి అని అనుకుంటే డెఫినెట్గా నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి, నేను రిప్లై అనేది ఇస్తాను. అలాగే నేను ఎవరికైతే బ్లౌజెస్ కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ ఎనీ డిజైన్ నేను స్టిచ్చింగ్ చేసినవన్నీ కూడా నేను ఇన్స్టాగ్రామ్లో కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాను. ప్లీజ్ ఫాలో చేయండి. హ్యాండ్స్ అయితే అటాచ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇలా నేను మొత్తం ఓవరాల్గా కింద పెట్టేసి నడుం దగ్గర సైజ్ సరిపోతుందా, మనము బాటమ్కి అలాగే టాప్కి సరిపోతుందా లేదా అని ఒకసారి చెక్ చేసుకొని ఇలా మిషన్ మీద అయితే సెట్ చేసుకుంటున్నాను. ఎలా అంటే మనం రెండు సైడ్స్ కూడా ఫ్రంట్ సైడ్ అలాగే బ్యాక్ సైడ్ రెండు చూసుకొని ఇలా పిన్స్ పెట్టుకొని డైరెక్ట్గా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. నడుం దగ్గర అటాచ్మెంట్ అయితే చేసేసుకుంటున్నానండి. ఇప్పుడు సైజ్ చూసుకొని వేసుకున్నారు అని అంటే మనకు సైడ్స్ ఎక్కువగా వేస్టేజ్ రాకుండా ఉంటుంది. బ్యాక్ అండ్ ఫ్రంట్ సైడ్ కూడా ఇలాగే అటాచ్ అనేది చేసుకోవాలి. చేసుకున్నాక నేను హ్యాండ్ లూజ్ చూసుకొని ఓవరాల్గా స్టిచ్చింగ్ అయితే చేసేసుకుంటున్నానండి. హ్యాండ్స్ నుంచి వెస్ట్ లూజ్ వరకు కూడా పాదాల దగ్గరికి లాంగ్ ఫ్రాక్ మొత్తం కూడా స్ట్రైట్గా స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలి. ఆర్మ్ హోల్ దగ్గర కూడా మనం ఎంత అయితే లూజ్ అయితే పెట్టుకున్నామో లూజ్ ఒకసారి చెక్ చేసుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. మనం ఎంతైతే లూజ్ తీసుకున్నామో అంతే లూజ్ తీసుకొని ఫస్ట్ అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. తర్వాత ఒకసారి కింద పరిచి డ్రెస్ని మనకు సైజెస్ ఒకసారి మొత్తం చెక్ చేసుకున్నాక ఫ్రంట్ బ్యాక్ లూజ్ అంతా చెక్ చేసుకొని చాక్ పీస్తో మార్క్స్ తీసుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఓవరాల్ లుక్ అయితే ఇదనమాట. డ్రెస్ అయితే చాలా అంటే చాలా వచ్చింది. ఫ్లేర్ కూడా చాలా బాగా వచ్చింది.
మీకు కనుక ఈ డ్రెస్ నచ్చితే, స్టిచ్చింగ్ అండ్ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మరెన్నో వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. Thank you friends, thank you for watching.